అందరికీ ఈరోజు అయితే మా కల్లు అయితే స్టార్ట్ అయింది పోసుడు. సొనది బాటిల్ ఇక మా కల్లు ఈరోజు అయితే ఉడుచుకొచ్చిన, ఇప్పుడు ఉడుచుకొచ్చిన. ఇప్పుడైతే కల్లు పోస్తా, మళ్ళీ వీడియో తీయటు. వస్తుందా వీడియో? వస్తున్నా నేను? వస్తున్నా. పండగ కదా, కల్లు ఎక్కువ తక్కువ దొరకదు, దొరుకుతలేదు. అందుకే రేపు నుంచి రెండు ఈత చెట్లు అన్నీ తప్పుతట్లేదు. ఈ తాటికల్లు అంటే ఈత కల్లు అని తాగుతారు కొంతమంది. పోద్దా చెట్టు చూడండి, పెద్ద బాటిల్ కల్లు అయ్యేది, సుక్క కూడా ఉడతలేదు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవుతలేదు. వాతావరణానికి పైర్ల వల్ల అసలు అయితే సుక్క కల్లు కూడా వస్తలేదు. సో అన్నీ చాలా మెరేసిన కూడా ఇట్లా డ్రాప్ కూడా కనపడతలేదు. అంత టైం తీసుకుంది ఒక సుక్క కుడతానికి. మినిమం పెద్ద బాటిల్ అయ్యేది ఒక గోల ఒకటే. ఈ గోల ఎక్కడైనా చక్కగా నాకు గొయ్య రాకపోతే ఉట్టి కింద ఉట్టేది కల్లు, అంత కల్లు అయ్యేది. అసలు ఇగో గంట సేపటికి ఒక సుక్క పడుతుంది. ఇంత కల్లు అయితే లేదు. చూడాలి, ఈ వాతావరణం పాపం 2 రోజులు కవర్ అవుతా ఉన్న కాడికి గొల అయితే పోతా. గొలకైతే మచ్చ అయితే రాలేదు చూడండి, మచ్చ అయితే రాలే, తెల్లనే ఉంది. కానీ ఏమో మరి ఇక ఏం చేస్తావు గొల, చూద్దాం. లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, మీ సపోర్ట్ నాకు కావాలి. వాతావరణం వల్ల మీ చెట్టు మీ చుట్టూ ఏమైనా వాతావరణం గౌడ్స్ ఉన్నాయి, వాళ్ళ వీడియో చూస్తే గౌడ్స్ వలన కల్లు తగ్గిందా కల్లు తగ్గలేదా కింద కామెంట్ చేయండి వాతావరణానికి. ఓకే, లైక్ చేయరి, కామెంట్ లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, మీ సపోర్ట్ నాకు ఎంతో కావాలి. అందరికీ ఇంక మనకు సంక్రాంతి కాబట్టి ఈరోజు అయితే ఈత చెట్టు వేసిన, వాళ్ళకన్నా ఈత కల్లు కావాలంటే కింద కాల్ చేయరి. తాటికల్లు అయితే ఈ మబ్బులకైతే మొత్తం గుంజుకపోయింది. ఈరోజు ఈత కల్లు ఈత చెట్టు వేసిన, చిన్న ఎవరికైనా కల్లు కావాలంటే ఫోన్ చేయరి. తాటికల్లు ఏమైనా దొరకకపోతే కింద నాకైతే కాల్ చేయరి, నా దగ్గర ఎప్పుడు ఉంటుంది. ఈత కల్లు కూడా ఉంటుంది రెడీగా, ఏ కల్లు అంటే ఆ కల్లు దొరుకుతుంది, కాల్ చేయరి. అందరికీ సాయంత్రం కల్లు ఒడిసిన ఇప్పుడే నా పోద్దారు చెట్టుది చూడండి. ఇగో ఇప్పుడు పెద్ద కుండ అయింది. ఈ కుండ ఇప్పుడు కల్లు ఇక్కడ ఉన్న బాటిలో పోస్తా. యూట్యూబ్లో పెడతా. ఇది మన తాళ్ళు, ఇది మన కల్లు.